వచనం.
యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై యుండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
Very good. నెక్స్ట్, గనుక నువ్వు బాగున్నావు, నువ్వు నీతిమంతుడు కనబడ్డావు. Very good, nice. నా దృష్టికి నువ్వు నీతిమంతుడు. కానీ మిగతా వాళ్ళు నీతిమంతులుగా రాయలే. కానీ ఇక్కడ చాలా రహస్యమైనటువంటి మాట ఉంది. ఒక కుటుంబాన్ని దేవుడు ప్రేమించగలిగాడు అంటే, ఒక కుటుంబాన్ని జలప్రలయం నుంచి తప్పించడానికి ఏంటి ఇక్కడ కారణం అనేది నేను అప్పుడు ప్రభుని అడుగుతుంటే దేవుడు అంటాడు, నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. దేవుడు చెప్పాడే, ఆ ఓడ మూడు అరలు కలిగిన ఓడలోనికి ప్రవేశించండి అన్నాడు. నెంబర్ వన్. ఇప్పుడు మనం వెళ్దాం. నోవాకు మాత్రమే రక్షించబడక తన ఇంటి వారు కూడా రక్షించబడడానికి ఎలా సాధ్యమైంది? నోవాకే కదా. ఒకవేళ నా కొడుకు తప్పుడాడు కదా, నా కూతురు తప్పుడు, లేకపోతే నా బంధువులు, నా భార్య, వీళ్ళందరూ ఉన్నారు కదా, విన్నారు కదా నా మాట. ఇక్కడ జాగ్రత్తగా వినాలి. ఇక్కడే దేవుడు రహస్యమైనటువంటి ఒక సందేశాన్ని పెట్టున్నాడు, మనం బాగా అర్థం చేసుకోగలుగుతాం. నెంబర్ వన్, నోవాకు నీతిమంతుడు. అలాగనే తన కుటుంబ విషయంలో తను తీసుకున్న జాగ్రత్తలు ఉన్నాయే, అవి చాలా ప్రాముఖ్యమైనవి. ఆమేన్. నోవాకు నీతిమంతుడు, అలాగనే తన కుటుంబాన్ని, ఆ కుటుంబ వ్యవస్థని ఏ విధంగా తీసుకున్నాడో తెలుసా? బహు జాగ్రత్తగా తన ప్రణాళికను సిద్ధపరుచుకున్నాడు. చెప్పకూడదా? హల్లెలూయా. కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న వారిని దేవుని వైపు త్రిపుటిలో క్రియాశీలగా వ్యవహరించాడు. చెప్పకూడదా? హల్లెలూయా. క్రియాశీలగా ఉన్నాడు అంటే తను మాత్రమే కాదు, నా భార్య, నా బిడ్డలు, నా కోడళ్ళు ఇదిగో దేవుని వైపు తిప్పబడాలి. ఆమేన్. తను చేసిన మొదటి ఆలోచన ఏంటో తెలుసా? కుటుంబ విషయంలో కుటుంబం అంతటిని దేవుని వైపు డైవర్ట్ చేశాడు. హల్లెలూయా. ఎక్కడ చేశాడంట? తన కుటుంబాన్ని అంతటిని, తన భార్యని, తన బిడ్డలని, కోడాండ్రుని ఏం చేశాడు? దేవుని వైపు, అనగా దేవునితో సహవాసము చేయగలిగే విధంగా మంచి ప్లాన్ చేసుకొని క్రియాశీలగా మార్చుకొని. చెప్పకూడదా? హల్లెలూయా. హల్లెలూయా. మనం చూసాం, యెహోషువ అంటాడు, దావీదు అంటాడు, ఇలా అందరినీ మనం గమనించినాం. నేను నా కుటుంబం అంటాడు. ఆమేన్. హల్లెలూయా. కానీ నోవాకు ప్రారంభములోనే తన కుటుంబ వ్యవస్థలో ఒక మంచి ప్రణాళిక సిద్ధపరచాడు. చెప్పకూడదా? హల్లెలూయా. నేను మాత్రమే కాదు, నా భార్య నా వెనకుంది, నన్ను నమ్మించింది, ఇదిగో నన్ను నమ్మిన నా భార్య, మా ఇద్దరిని ప్రేమించిన బిడ్డలు ఉన్నారు, వారు కూడా ఏ రావాలా?
నరులు పవిత్ర అపవిత్రులైన నరులు ఇవి ఎక్కలేదండి. దాంట్లో ఎక్కారు ఎవరైనా? ఓడలు ఎవరైనా ఎక్కారా? ఎక్కలా. వీళ్ళు అపవిత్రంగా ఉంటే ఎవరు ఎక్కుతారు? ఎక్కరా? వీళ్ళు కూడా పోవాల్సిందే. పోకూడదు. వ్యవధి ఉంది. వ్యవధిలో చేసిన కార్యం ఏంటో తెలుసా? ప్రారంభం దేవుడు చెప్పాడు, ఆరో అధ్యాయంలో చెప్పాడు, ఏడో అధ్యాయం వచ్చింది, ఎనిమిదో అధ్యాయం కూడా వస్తుంది. ఆరో అధ్యాయానికి ఏడో అధ్యాయానికి చాలా వ్యవధి ఉంది. అయితే దేవుడు ఎప్పుడైతే చెప్పాడో ఆ మాటను తీసుకున్నాడు, భార్యని కన్విన్స్ చేస్తున్నాడు, బిడ్డల్ని కన్విన్స్ చేస్తున్నాడు, కోడళ్ళని కన్విన్స్ చేస్తున్నాడు. అమ్మ, జల ప్రళయం వస్తుంది, ఆయన నేను రక్షించబడితే నాకు ఆనందమేముంది, మీరు నా ఎదుట లేకుండా పోతే ఎట్టా చెప్పండి అని చెప్పి తన భార్యని కన్విన్స్ చేసాడేమో, తన బిడ్డల్ని కన్విన్స్ చేసాడేమో, తన కోడల్ని కన్విన్స్ చేసాడేమో. టోటల్ మొత్తం తిరిగిపోయిందంతే, దేవుని వైపు తిరిగిపోయింది. ఇప్పుడు దేవుడు చూశాడు, శభాష్ నోవహు, వాళ్ళ విషయంలో నేను చూసా, వెరీ నైస్. నీ కుటుంబ విషయంలో కూడా చూసా, వెరీ గుడ్ పర్సన్. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నీ కుటుంబాన్ని కూడా సూపర్ గా కన్వర్ట్ చేస్తావు, నీ కుటుంబాన్ని కూడా అద్భుతంగా మార్చేస్తావు. ఎందుకంటే అందుకే నీవును నీ భార్య నీ కోడలు నీ కొడుకులు మొత్తం అని చెప్పింది కదా.
దేవుడు.
ఒకవేళ చెప్పుండొచ్చు, నీ కొడుకులు బాగాలేదురా పక్కన పెట్టి, నీ కోడలు అసలు ఇంటలా పక్కన పెట్టి, అసలు నీ భార్య మాట ఇంటలా పక్కన పెట్టు అని అన్నాడా? అనలే. దేవుడు ఎప్పుడైతే జల ప్రళయం వస్తుందని తెలిసిందో నోవాహుకి వెంటనే, ఒకవేళ మొండోళ్ళు అయి ఉంటారేమో, తిరుగుబాటు అయి ఉంటారేమో, తల్లిదండ్రుల మాట వినకపోయిన వాళ్ళు ఉంటారేమో, చెప్పిన మాట వినకుండా ఆ నీది నీదే నాది నాది అన్న వాళ్ళు ఉంటారేమో, మా స్వతంత్రత లేదు, మా బతుకు మా బతుకుని అని ఉంటారేమో. కానీ ఇవన్నీ వివేచన గలవాడై మంచి జ్ఞానము కలిగి వెంటనే తన కుటుంబాన్ని ప్రభు వైపు తిప్పాడు. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆ ఓడలో ప్రవేశించడానికి మొదటి కార్యం క్రియాశీలంగా వ్యవహరించాడు. ఆమేన్. రెండవ రెండవ మాట మనం చూద్దామా? చూడండి, ఆ మాటలోనే యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు ఇరవై ఇరవై ఆరు వచనాలు త్వరగా నాకు చదివితే నేను ముగిస్తాను.
యాకోబు.
యాకోబు రెండవ అధ్యాయము పద్నాలుగు చదవాలి, ఇరవై వచనం చదవాలి, ఇరవై ఆరు వచనం చదవాలి.
నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము?
నా సహోదరులారా, ఆ ఆ ఏమి ప్రయోజనము?
అట్టి విశ్వాసం అతనిని రక్షింపగలదా?
ఓ, అట్లాంటి విశ్వాసం అతను రక్షింపగలదా?
సహోదరుడైనను సహోదరి అయినను.
ఆ ఇరవై ఇరవై ఆరు ఇరవై వచనం తెలుపు.
ఇరవై ఆరు.
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలిసి కొనగోరుచున్నావా?
ఆ మిత్రుడా, ఆ ఆ ఇరవై ఆరు.
ఇరవై ఆరు. ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము.
అంటే నోవాకు ఇలాంటి విశ్వాస పరిమాణము కలిగి తన కుటుంబాన్ని నోవాహు ఇలా చేసి తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. క్రియల ద్వారా అయితేనేమి, విశ్వాసము ద్వారా అయితేనేమి, ఏ విధము చేతనైనను తన కుటుంబాన్ని జల ప్రళయము నుండి తప్పించుకోగలిగాడు. ఆమేన్. తప్పించుకున్నదే లేదా? తప్పించుకున్నది. మూడవ మాట అందులో దేవుని సన్నిధిలో వారికి దేవుని సన్నిధిలో వారిని జాగ్రత్త పరిచాడు. రెండవ మాట, దేవుని విధులను కట్టడలను వివరించేవాడు. దేవునితో సహవాసం చేసే విధంగా చేశాడు. తన ప్రయాసపడ్డాడండి. తన కుటుంబం కొరకు, లోకము కొరకు ప్రయాసపడ్డమే కాదు కానీ తన కుటుంబం కొరకు చాలా ప్రయాసపడ్డాడు. ఎలాంటి ప్రయాసం అంటే వారిని జాగ్రత్తగా డీల్ చేస్తా వచ్చాడు. కోపంతో కాదు. వస్తే రా, లేకపోతే నువ్వు కూడా చావు, వాళ్ళ దగ్గర చావు. వస్తే వస్తావా నాతో కూడా, లేకపోతే జలప్రలయం నువ్వు కూడా పోతావు నాన్నలా. జలప్రలయం ఎట్టైనా ముంచుతుంది, ఖచ్చితంగా ముంచేస్తుంది. జలప్రలయం ముంచుకుంటా మాండు ఆయన ఆజ్ఞ ఇచ్చేశాడు. ఇప్పుడు ఏం చేయాలా? ప్రేమతో చాలా చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నాడు నోవాకు. ఆ, తన కుటుంబానంతటిని దేవుని సన్నిధికి జాగ్రత్తగా నడిపిస్తూ ఉన్నాడు, పరిచయం చేస్తున్నాడు. ఎలాంటి పరిచయం అంటే దేవుని విధులను. ఆమేన్. నెక్స్ట్ టూ కట్టడలను. అందుకే మోషేకి తన తల్లి అయినటువంటి ఆమె రాజకుమారుడు రా, రాజరికం వలె ఉంటుంది, కావలసిన వస్త్రాలు వేసుకోవచ్చు, కావాల్సిన ధనం ఉంటుంది, మా కాస్త పంపించు, మేము కూడా మిద్దులు కట్టుకుంటాం, మేము కూడా బాగుంటాం అని చెప్పిందా? చెప్పలా. ఏం చెప్పిందా? రాజు ఆజ్ఞలను, దేవుని కట్టడలను, ధర్మశాస్త్ర విధులను ఏం చేసిందట? బోధిస్తూ వచ్చింది. దేవుని భయమును బోధించింది, దేవుని జ్ఞానమును బోధించింది, దేవుని శాస్త్రంలో ఉన్నటువంటి విధులన్నిటినీ కట్టడలని ఒక్కటి కూడా మిస్ కాకుండా ఇచ్చింది. చప్పట్లు కొడదాం హల్లెలూయా. కానీ ఆయన అందుకే ఫరో కుమార్తె కుమారుడు అనిపించుట కంటే తన ప్రజలైనటువంటి దేవుని ప్రజలైనటువంటి వారితో కూడా శ్రమ పడడానికి వాటిని పెంటగా ఎంచి ఈది నేర్చుకున్నాడంట. అందుకనే ప్రియమైన నోవాకు సుఖభోగముల కంటే, సాంగత్యముల కంటే, వారితో కలిసి సహజీవనము చేయుట కంటే దేవుని మాటకి వినిపిస్తూ దేవుని యొక్క కృపను బట్టి తన కుటుంబాన్ని ప్రభువుకు పరిచయం చేసుకుంటా పోతా ఉన్నాడు. చెప్పండి కూడా మనకు.
తర్వాత మాట అంటాడు ప్రియమైన బిడ్డలారా, మూడవ మాట ఏంటో తెలుసా? విధేయత గలవాడు. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. విధేయత గలవాడు అంటే దీని అర్థం ఏంటో తెలుసండి? దేవుడు చెప్పిందల్లా చేసి.
చేసేవాడు.
ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చూడండి. ఆది కాండం ఆరో అధ్యాయము ఆ, ఉమ్.
నో నోవహు అట్లు చేసెను. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను.
ప్రకారము యావత్తు ఒకటిని మిగిల్చాడా? ఒక్కటి కూడా అన్ని చేశాను. చెప్పకూడదు, హల్లెలూయా. ఈ రోజు నీవెలా ఉన్నావు? నోవహులా మారు. నోవాహు కుటుంబంలో మార్చుకోవడానికి నీ ప్రయాసం ఎంతైనా పర్వాలా, ప్రయాసపడిన బిడ్డల్ని నువ్వు, నీ కుటుంబాన్ని ఈ లోక మాలిన్యము నుండి, ఈ లోక భయంకరమైనటువంటి ఆ దుర్దినములలో పడిపోకుండా లాక్కోవాలి. మనము ప్రేమతో, వినయముతో, విధేయత కలిగిన వారమై మన బిడ్డలకు కోపము తెప్పించక, మన ఇంటి వారికి కోపము తెప్పించక చక్కగా వారిని ప్రభు మార్గములో తప్పించు, ప్రభు మార్గంలో నడిపించు. అలాగు చేసి నిజంగా చదవండి. ఇప్పుడు ఏడవ అధ్యాయము ఆది కాండము ఒకటవ వచనం చదివి ముగిద్దాం.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై నీతిమంతుడవై యుండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై చూసి తిని గనుక నీవును ఆ, చప్పట్లు కొడదాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఓడలో ప్రవేశం. అందుకే కీర్తనకారుడు ముప్పై ఏడు ముప్పై ఆరు నలభై నుంచి చూస్తే అందరు స్మాష్ అయిపోయారు. రెండవ పేతురు రెండు ఐదులో చూస్తే అందరూ జలప్రళయం కప్పేసింది. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో నీ ఎదుట దేవుని మాటలు ఉంచబడ్డాయి. నువ్వు నీతిమంతుడిగా కనబడాలి అంటే నీలో దైవ భయం ఉండాలి, భక్తి ఉండాలి. నువ్వు నీతిమంతుడిగా కనబడాలంటే నువ్వు విశ్వాసములో నిలబడాలి. నువ్వు నీతిమంతుడిగా కనబడాలంటే నువ్వు దేవుని ప్రేమించే బిడ్డగా ఉండాలి. నువ్వు నీతిమంతుడిగా కనబడాలంటే పాపులలో చేరక, అపవిత్రులతో సంగత్యము చేయక, వారి క్రియలు నేర్చుకొనక నీకివ్వబడిన పరిశుద్ధతను పవిత్రతను కాపాడుకోవాలి. అలాగనే నీవు మాత్రమే నీతిలో అనిపించుకుంటే కుదరదు. నీకు దేవుడిచ్చిన భార్య ఉంది, నీకు దేవుడిచ్చిన బిడ్డలు ఉన్నారే, వారి కూడా నీతిమంతులుగా మార్చబడాలి. నీ ప్రయాస ఎంత ఉందో ఒక్కసారి గుర్తెరుగుదామా? ప్రార్థన చేసుకుందాం. ఒక్కసారి తీర్మానం చేసుకుందాం. మన మధ్యలో ప్రభాతం గారు ప్రార్థన చేస్తూ ఉండగా ఒక్క రెండు నిమిషాలు మనం ఎందుకు నోవాహులా మారకూడదు? మన కుటుంబము నోవాహు కుటుంబం ఎందుకు మారకూడదు? మారితే ఎంత ఆశీర్వాదమో, ఎంత దీవెన. Praise the lord. ప్రార్థన చేసుకుని ముందుకు సాగుదాం.